పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురుల యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని అందరూ నమస్కారం మధ్యలోకి రండి. ఆ గురు పరంపర వెళ్ళి, ఓ విధాత, ఓ చతుర్ముఖ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాల్ని మాకు ఒకసారి ఉపదేశించరా అనగా బ్రహ్మదేవుడు వారికి నాలుగు వేదాలను ఉపదేశిస్తారు. అయినా వారి మనసులు శాంతి పొందలేవు. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ దర్శించి, ఓ మహావిష్ణు, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదయ్యా, ఒక్కసారి వాటిని ఉపదేశించరా అనగా వాటిని ఉపదేశిస్తారు. అయినా వారి మనసులు శాంతి పొందల. ఇక లయకారకుడైన మహేశ్వరుని సందర్శిద్దామని చెప్పేసి వారు మహాకైలాసానికి బయలుదేరుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గంలో ఒక వృక్షము కింద చిన్ముద్ర దాల్చి, దీ ముద్రనే ఏమంటారు? చిన్ముద్ర. ఇదే భగవంతుడికి ఉంటుంది. ఆ వృద్ధులకి ఏమి ఉపదేశించలేదు, ఆ వృద్ధులేమి యువకునేమి అడగలేదు. కానీ వారి మనసులు శాంతిని పొందినాయి. అదే దక్షిణామూర్తి వారి అవతారం. కృతయుగము దక్షిణామూర్తి వారు, త్రేతాయుగము దత్తాత్రేయ స్వామి వారు, ద్వాపరయుగము వ్యాస భగవానుడు, కలియుగము జగద్గురు ఆది శంకరాచార్యులు వారు. మనమందరం కూడా మన గృహాల్లో చిన్నారులు వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు ఏమైనా పోవాలన్నా, చదువుతున్నది బాగా గుర్తు ఉండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆదుర్ద, ఆందోళన లేకుండా పరీక్షలు రాయాలన్నా, ఆడపిల్లలు రజస్వల దోషాలు పోవాలన్నా ఈ దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని నలభై రోజుల పాటు పఠిస్తే ఆ గృహములో ఉన్న దోషాలన్నీ పోతాయని చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి the part of Dharmo Rakshati Rakshita trust ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ఆడబిడ్డలందరూ కూడా, భాగ్యనగరంలోని మహిళామూర్తులందరూ కూడా ఈ ఆహ్వానాన్ని మన్నించి మా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఐతా హైమా గారి యొక్క పిలుపుకి స్పందిస్తూ మీరందరూ కూడా అటు మీ పెద్దవాళ్ళని, మీ భర్తలని, మీ పిల్లలని ఒప్పించి ఒక సత్కార్యక్రమానికి, ఒక మహా కార్యక్రమానికి, ఒక చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరూ కూడా సుభిక్షంగా, సుసంపన్నంగా, సౌభాగ్యంతో వర్ధిల్లుగాక అంటూ ఈ దక్షిణామూర్తి శ్లోకాన్ని మనందరం పఠిద్దాం. రెండు విషయాలు గుర్తుంచుకోండి. మొట్టమొదటిది, ఈ రోజున వేదిక మీద నన్ను కూర్చోబెట్టారు కదా, ఇక్కడ నాతో పాటు అనేక మంది మఠపీఠ ఆశ్రమవాసులు వచ్చున్నారు. రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల మఠపీఠ ఆశ్రమవాసులు. సరే, ఈ వేదిక మీద నన్ను కూర్చోబెట్టారు. దీని మీద కూర్చొని అర్హత ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? మొట్టమొదటిగా నా తల్లిదండ్రులు, తర్వాత నా గురుదేవుడు, ఆ తర్వాత సమాజం. మీలో ఎవరైనా ఇక్కడ కూర్చోవచ్చు, శివస్వామి కూర్చోవడం కాదండి, విచ్చేసిన మీలో ఎవరైనా ఇక్కడ కూర్చోవచ్చు. కానీ ఒక్క నాలుగు విషయాలు నేను చెప్తాను, వాటిని పాటించి అర్హత సంపాదించుకుంటే ఎవరైనా అక్కడ కూర్చోవచ్చు. కావున మనందరం కూడా ఈ దక్షిణామూర్తుల శ్లోకాన్ని పఠిద్దాం. నేను ఒకసారి చెప్తే ఓం
ఓం ఓం
నమః
నమః నమః
ప్రణవార్థాయ
ప్రణవార్ధాయ ప్రణవార్ధాయ
శుద్ధ జ్ఞానైకమూర్తయే
శుద్ధ జ్ఞానైకమూర్తయే శుద్ధ జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః దక్షిణామూర్తయే నమః.
చూసారా కళ్ళందరూ ఎంత ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ ఏడు కోట్ల మహామంత్రాలలో ఏదొక మహామంత్రం ఉపయోగించుకోవాల్సిందే. ఉత్తరమ్యాయ మహామంత్రాలు, దక్షిణామ్యాయ మహామంత్రాలు, గానావచ్చ మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తివారి మహామంత్రాలు. ఈ ఏడు కోట్ల మహామంత్రాలలో రెండు మహామంత్రాలు మనుమకుడమైన స్థానాన్ని ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, రెండు అష్టాక్షరి మహావిద్య. ఈ రెండు మహామంత్రాల్ని మనందరం పలుకుదాం. అందరూ నమస్కార ముద్రలకు మరొకసారి రండి, చెప్పండి ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శబ్దం గోడను తాకింది, ఇంకా బయటికి వెళ్ళా. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఎంట్రన్స్ వరకు వెళ్ళింది, సందు చివరి వరకు వెళ్ళాలి. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఒకరు వచ్చి నన్ను ప్రశ్న వేశారు, మీ అమ్మగారు గొప్ప అండి, మీ నాన్నగారు గొప్ప అని. ఏం చెప్పాలి? అరే ఇద్దరు ఉంటేనే భూమి మీదకి వచ్చానురా, ఎవరు లేకపోయినా కుదరదురా అని. కాబట్టి శివుడు విష్ణువు అరుగరిద్దరు ఏకత్వం అనే భావంతో ఉండండి. శివభక్తులు విష్ణానికి వెళ్ళొద్దన్నా, విష్ణు భక్తులు శివానికి వెళ్ళొద్దన్నా వారి రౌరవాది నరకాలకు పోతారు. మా స్వామీజీలైనా సరే అది గుర్తుంచుకోండి, రౌరవాది మహానరకాలకు పోతారు. ఇటువంటి అజ్ఞానాన్ని తగిలించుకోవద్దు. అటువంటి గురువుని దూరంగా ఉంచుదాం, దూరం చేసుకోవద్దు, దూరంగా మాత్రం ఉంచుదాం.
జయతు జయతు
బాలాభారతి
బాలాభారతి బ్రహ్మరూప
బ్రహ్మరూప జయతు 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 బాలా వైష్ణవి
జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప
విష్ణు రూప జయతు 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 బాలారౌద్రిణి
జయతు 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 బాలారౌద్రిణి రుద్రరూప
రుద్రరూప జయతు జయతు
జయతు జయతు జయతు జయతు
జయతు జయతు బాలా చిన్మయి
బాలా చిన్మయి జ్ఞానరూప
జ్ఞానరూప శ్రీరాజరాజేశ్వరి
శ్రీరాజరాజేశ్వరి
పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః.
చెప్పండి, ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు
ప్రాతకాలం పరాదేవికి ప్రాతులు, మధ్యాహ్నకాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు.
నీరాజనాలు. నేను ఇప్పటి వరకు మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
ఓం పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఓం పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఓం ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ.
వేదిక మీద ఆచార్యులు ఉన్నారు, వాళ్ళు నమస్కారం చేసుకోండి. ఓం ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఈ నాలుగు మీకు తెలుసు కదా.
సంఘ దేవో భవ.
నేను నివసిస్తున్న ప్రాంతం బాగుంటే నేను బాగుంటాననే సత్సంకల్పాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు భారతదేశంలో పర్యటన చేస్తూ అష్టాదశ శక్తిపీఠాలలో ఎక్కడైతే అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్నారో అక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. ఆ వేదిక మీద చూడండి, అటు పక్కన శ్రీచక్ర మేరు ప్రస్థానం ఉంది, ఇటు పక్కన చూడండి శ్రీచక్ర మేరు ప్రస్థానం ఉంది. వారి ముందులో కూడా కొంతమంది దగ్గర పెట్టుకున్న శ్రీచక్రాలు. నవ ఆవరణతో కూడిన ఆ శ్రీచక్రం కైలాస ప్రస్థానంగా, భూప్రస్థానంగా, ఆకాశ ప్రస్థానంగా, మేరు ప్రస్థానం నాలుగు విధానాలు ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి మేరు ప్రస్థానం. దీంట్లో మూడు విధానాలు: కంచి సాంప్రదాయము, శృంగేరి వారి సాంప్రదాయము, కళ్యాణానంద భారతీ స్వామి వారి. దీన్ని మృగముద్ర లేక గోముఖం అంటారు. రెండింటి ఇలా కలపండి, కింద కొంచెం జాయింట్ చేయండి. ఇప్పుడు మీ పక్క వాళ్ళు సరిగ్గా పెట్టారో చూడండి. మనం సరిగ్గా ఉంటే కదా.